నమస్తే. తెలంగాణలో ఇటు రైతు రుణమాఫీ కావచ్చు, లేకుంటే ఇటు రాజీనామా లెటర్, ఇవన్నీ చాలా హాట్ టాపిక్ గా మారుతుంది. ఇటు రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తావా అని హరీష్ రావు కడితే హరీష్ రావు చేస్తానని చెప్పి లెటర్ చూపించారు. సో ఇదే దోవా పైన ఇప్పుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. ఏంటంటే తను రాజీనామా నేను డైరెక్ట్ నీకే పంపిస్తా, సో నువ్వే లెటర్ టైప్ చేసి నాకు ఇయ్యి అని చెప్పి చెప్పిన పరిస్థితి. సో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, చెప్పండి సార్, మీరు రాజీనామా లెటర్ గాంధీ భవన్ పంపించడానికి రీజన్ ఏంటి?
చూడండి, రాజ రాజీనామా చేస్తేనేమో నీ ఫార్మాట్ ఉండేది ఆ ఫార్మాట్ అంటారు కదా, అదే ఫార్మాట్ వారికి ఇష్టమైన ఫార్మాట్ రాసుకుని సంతకం చేస్తాను. ఒకవేళ నువ్వు ఇచ్చినటువంటి పంద్రా ఆగస్టు లోపల అన్ని ఇచ్చిన హామీలు నెరవేరిస్తే నేను సిద్ధంగా ఉన్నా, దానికి నువ్వు సిద్ధమని అడుగుతున్నా. ఇప్పటి వరకు దానికి రెస్పాండ్ కాడు. ఆయన బీఆర్ఎస్ ఉన్నటువంటి చీకటి ఒప్పందంలో ఈయన ఏదో ఛాలెంజ్ చేసినట్టు, ఆయన ఏదో యాక్సెప్ట్ చేసినట్టు ప్రజల్ని డివేట్ చేసేసడము, ఆయన ఏదో నేను నేను ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉంటా లేకుండా ప్రభుత్వం దేనికోసం అంటుండు కదా. మరి ప్రభుత్వం దేనికోసం అంటే నువ్వు ఇచ్చిన ఒక రుణమాఫీ మీద ప్రభుత్వం రాలే, నువ్వు ఇచ్చిన నాలుగు వందల పన్నెండు హామీల మీద ప్రభుత్వం వచ్చింది. నువ్వు బీసీలకు ఇచ్చినటువంటి ప్రామిసెస్ ఏంది, ఎస్సీలకు ఇచ్చిన ప్రామిసెస్ ఏంది, ఎస్సీలకు ఇచ్చిన ప్రామిస్ ఏంది, మైనార్టీ విద్యార్థి యువలోకానికి అన్ని వర్గాల విద్యార్థులకు అన్ని లోకాలకు ఇచ్చినటువంటి నువ్వు ఎన్నో నాలుగు వందల ఇరవై హామీల మీద ఈరోజు నీ ప్రభుత్వం ఏర్పడ్డది కదా. మరి ఈ నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చకుండా కేవలం ఒక్క హామీని పట్టుకొని నేను ఛాలెంజ్ చేస్తా అంటే ఛాలెంజ్ దేనికయ్యా? నువ్వు ఇచ్చిన హామీ ప్రభుత్వం వచ్చి గెలిచి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత అది నీ బాధ్యత, దానికోసం ఛాలెంజ్ లేనిది ఇక్కడ ఇప్పటివరకు ఎప్పుడు చూడలేము ఇటువంటిది.
ఇంకోటి అంటే పదే పదే బీజేపీ నాయకులు ఏం చేస్తారు అంటే షిండే అవుతారు, షిండే అవుతారు రేవంత్ రెడ్డి అని చెప్పేసి, అంటే ఏం చూసి అట్లా షిండే అవుతారు అని చెప్పేసి అంత ధీమాగా ఎట్లా చెప్తున్నారు?
ఇప్పుడు ఎవరు షిండే అవుతారా ఎవరు షిండే గారా ఇప్పుడు ఆయననే అడగాలి. ఇప్పుడు నన్ను అడిగితే నేనేం చెప్తా దాని గురించి, ఆయన షిండేనా కాదా?
అంటే బీజేపీ నాయకులు అంటారు కదా షిండే అవుతారేమో.
బీజేపీ నాయకుడు ఎవరైనారో వాళ్ళని అడగాల, ఎవరు షిండే అవుతారు ఎవరు షిండే గారు. నేను షిండేల గురించి మాట్లాడను, నేను రేవంత్ రెడ్డి విషయం కూడా మాట్లాడతలేను. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిగా ఆ రోజు పీసీసీ అధ్యక్షుడిగా ఇచ్చిన హామీలు ఈరోజు ముఖ్యమంత్రిగా నెరవేర్చినటువంటి హామీల గురించి మాట్లాడుతూ ఉన్నాను. నేను పర్సనల్గా ఎప్పుడు ఎవరి గురించి మాట్లాడను, నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఆయన పీసీసీ అధ్యక్షుడిగా ఏం హామీలు ఇచ్చిండో ఈరోజు అమలు చేయమని అడుగుతున్నా.
సో ఇది చెప్తున్న పరిస్థితి. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చారో సో అవి నెరవేర్చాలి, మీరు ఏదైతే ఫోర్ ట్వంటీ హామీలు ఏవైతే ఇచ్చారో సో అవన్నీ నెరవేర్చాలి అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, హైదరాబాద్.